వడగండ్ల ఈశ్వరమ్మ అని ఒక ఆవిడ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, మేము ఈ ల్యాండ్ కబ్జా చేయాలని చూస్తున్నామని. యాక్చువల్గా అయితే ఆ వడగండ్ల ఈశ్వరమ్మ ఎవరో కాదు, మా అమ్మని చంపిన శిరీష వాళ్ళ మదర్. ఆమె కావాలని, యాక్చువల్గా లీగల్ హెయిర్స్ అయితే మేమేనండి, ఈ ల్యాండ్ మాకే, మాకు సంబంధం ఇదంతా. కావాలంటే ఇది పెద్ద లాస్ట్ అనమాట. ఇంతకుముందు దీంట్లో ఒక వెల్డింగ్ షాప్ ఉండేది, మాకు ఇది అగ్రిమెంట్ కూడా ఉంది.
లాస్ట్
లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి మేమే వేసుకుంటాం. ఎప్పుడైతే వైసీపీ గవర్నమెంట్ వచ్చిందో ఈయన గంగుల నాని ప్లస్ ఏవి సుబ్బారెడ్డి ఇద్దరు కలిసి కుమ్మకై ఒక ఫేక్ డాక్యుమెంట్ క్రియేట్ చేశారండి. ఫేక్ డాక్యుమెంట్ క్రియేట్ చేసేసి ఇది వాళ్ళు కబ్జా చేసేసుకున్నారు. మేము అఖిల గారిని ఇప్పుడు గవర్నమెంట్ వచ్చాక మా అమ్మ తిరిగారు కాబట్టి మేము అఖిల గారిని వెళ్ళి కలిసాం, కలిసి చెప్పుకున్నాం. చెప్పుకొని ఈ ఈ డాక్యుమెంట్స్ అన్నీ చూపించాం. ఓకే, మాకు హక్కు ఉంది కాబట్టి మేడం గారు ఈ చూస్తామని చెప్పారు. లాస్ట్ సిఐ గారు కానీ డిఎస్పి గారు
దానికి ఏవి సుబ్బారెడ్డి దీన్ని వెనకాల నడిపిస్తున్నాడు. వీళ్ళని కావాలనే ఈ మాకు ఇంకెక్కువ థ్రెట్ క్రియేట్ చేసి మాకు ఈ ప్రాబ్లమ్స్ అన్ని క్రియేట్ చేస్తున్నాడు. ఆల్రెడీ ఆయన మా అమ్మని చంపి ఈ ఇన్వాల్వ్మెంట్ చాలా చేశాడు ఈ విషయాల్లో. ఇప్పుడు కూడా మమ్మల్ని ఇంకా సఫర్ చేయాలని చెప్పి ఈ ఈ ఆఖరికి ఈ పెద్ద ఆస్తులు కూడా వదిలిపెట్టట్లేదు. మాకు కంప్లీట్ కబ్జా చేయాలని ఉన్నారు. కబ్ వాళ్ళది మేము కబ్జా చేసినా అని చెప్తున్నారు, నాకు అర్థం కావట్లే. మాకు రైట్ ఉందంటే మేము ఎట్లా కబ్జా చేసినట్టు అవుతుంది? మాకు రైట్ ఉంది, డాక్యుమెంటేషన్ ఉంది. ఊరికే కబ్జా చేసినా కబ్జా చేసినానంటే ఎట్లయితుంది? మాకు మేము మా మాకు హక్కు ఉంది కాబట్టి మేము భూమా అఖిల గారి దగ్గరికి పోయి హెల్ప్కి అడిగాము. అడిగితే వాళ్ళు మాకు హక్కు ఉంది కాబట్టి వాళ్ళు మాకు హెల్ప్ చేస్తున్నారు, అంతేగాని చేయాలన్న ఆ ఉద్దేశం ఏం లేదు వాళ్ళకి అసలు. ఇంకోటి, చింతకుంట హర్షవర్ధన్ రెడ్డి ఏదో బెదిరించారని చెప్పి వీడియో లీక్ చేశారు. అందులో ఏం చెప్పారు ఆయన? ఒకటే చెప్పారు, ఏ అట్లా శ్రీదేవి వాళ్ళ ప్రాపర్టీ అని చెప్పి క్లియర్ కట్గా చెప్తున్నాడు. అవును, మాకు పక్క డాక్యుమెంటేషన్ ఉంది కాబట్టి క్లియర్ కట్గా చెప్తున్నాడు, అందులో తప్పేముందండి? బెదిరించామంటే ఏం చంపుదా అన్నాడా, పొడుస్తా అన్నాడా? ఏంది బెదిరించడం అంటే? చెప్పాడు. ఇప్పుడు ఆయన ఏం బెదిరించలేదు కదా, చెప్తున్నాడు అట్లా శ్రీదేవి ప్రాపర్టీ అని చెప్పి, అందులో తప్పేముంది?
అంటే అందరూ ఆరోపణలు అదే చేస్తున్నారు కదా, బెదిరించారని ఆరోపణలు వస్తున్నాయి.
ఈ ఆరోపణ ఇవన్నీ వెనకల నుంచి నడిపించేది ఏవి సుబ్బారెడ్డి అండి. ఏవి సుబ్బారెడ్డి
మా అమ్మని చంపిన మా అమ్మని చంపించినాడండి ఆయన. కానీ బెయిల్, నాన్ బెయిలబుల్ కేసులో బెయిల్ లేకుండా బయట తిరుగుతున్నాడు ఆయన, హ్యాపీగా తిరుగుతున్నాడు.
హ్యాపీగా హైదరాబాద్లో తిరుగుతున్నారు,
తిరుగుతా నంద్యాలకు వస్తాడు, తిరుగుతాడు.
వినాయక చవితికి నిమజ్జనం దానికి తిరుగుతారు. ఏ దాంట్లో ఏంటి అసలు? ఇప్పుడు నాన్ బెయిల్ కూడా అప్లై చేయకుండా అంత దర్జాగా తిరుగుతున్నారు ఆయన. మరి దానికి ఏమని చెప్తారు? ఈ దీని వెనకాల కంప్లీట్గా ఏవి సుబ్బారెడ్డి నడిపిస్తున్నాడండి. ఈ ఒక్కటే కాదు, మా ప్రతి ప్రాపర్టీ మీద ఆయన పడాలి, ఆయన చా అన్నీ మావన్నీ ఆయన తీసుకోవాలి అని చెప్పి క్లియర్ కట్గా ఉన్నారు ఆయన. అందుకే వీళ్ళని ముందు పెట్టి గొడవని పెద్దగా చేసి మేము ఆయన కొట్టుకుంటుంటే ఆయన హైదరాబాద్ నుంచి హ్యాపీగా చూసుకుంటూ పనుకొని ఉంటాడు.